కూటమి ప్రభుత్వంలో పాయకరావుపేట నియోజకవర్గం మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుందని జనసేన పార్టీ నాయకులు తోట నాగేష్ తెలిపారు. మొబైల్ వాహనాలలో వ్యాపారాలను కొనసాగించాలనుకునే చిరు వ్యాపారులు ఏర్పాటు చేసుకోవాలన్నారు. మెయిన్ రోడ్డు విస్తరణకు అందరూ సహకరించాలని తెలిపారు.
పాయకరావుపేట నియోజకవర్గంలో రోడ్డు విస్తరణకు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బీజం పడిందని జనసేన పార్టీ నాయకుడు తోట నగేష్ తెలిపారు. శనివారం తన నివాసంలో సిటీవీ న్యూస్తో నగేష్ మాట్లాడారు. కిరణ్ కుమార్ రెడ్డి పాయకరావుపేట పర్యటనకు వచ్చినప్పుడు సుమారు 3,50,00,000 రూపాయలు రోడ్డు విస్తరణకు నిధులు మంజూరు చేశారన్నారు. తదనంతరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో అప్పటి ఎమ్మెల్యే వంగలపూడి అనిత సారథ్యంలో రోడ్డు ఇరువైపులా గల చెట్లను తొలగించి డ్రైనేజీల నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్డు విస్తరణ పనులు అటకెక్కాయన్నారు. కూటమి ప్రభుత్వం 2024లో అధికారులకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ల సహకారంతో అభివృద్ధి కార్యరూపం దాల్చిందన్నారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత చూపిన చొరవతో రోడ్డు విస్తరణ పనులు ప్రారంభమయ్యాయన్నారు. మొబైల్ వాహనాలపై వ్యాపారులను కొనసాగించుకునేలా ఆలోచనలు చేయాలని చిరు వ్యాపారులకు సూచించారు. అభివృద్ధికి అందరూ సహకరించాలన్నారు.
పాయకరావుపేట మెయిన్ రోడ్డు విస్తరణ కార్యక్రమం చేపట్టడం చాలా హర్షించదగ్గ విషయం. దీన్ని స్వాగతిస్తున్నాం. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాయకరావుపేట మా ఇంటికి ఇచ్చేసినప్పుడు దీనికి సుమారు ఆ రోజు మేము డిమాండ్ చేస్తే 3 కోట్ల రూపాయల చిల్లర డబుల్ రోడ్ ఎక్స్టెన్షన్కి ఇవ్వడం, అప్పుడు సెంట్రల్ లైటింగ్కి గురించి అని కరెంట్ స్తంభాలు వెనక్కి జరపడం, చెట్లన్నీ కూడా నరికించి కలవాట్లు కట్టడం జరిగింది. ఈ లోపల ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని మన ప్రీతం నాయకురాలు వంగలపూడి అనిత గారు ఎమ్మెల్యేగా అవ్వాక దానికి అదనంగా ఒక 4 కోట్ల రూపాయలు ఉడాకి ఆర్ఎన్బి నుంచి ఉడాలోకి మార్చి నిధులు మంజూరు చేయించడం జరిగింది. అయితే ఈ ఉడావోలో పెట్టిన తర్వాత ఆర్అండ్బి నార్మ్స్ డిఫరెంట్, ఉడావోలు నార్మ్స్ డిఫరెంట్గా ఉండడం వల్ల కొట్లు పోతున్నాయని చెప్పేసి అప్పుడు ప్రజలందరూ కూడా గగ్గోలు పెడితే స్ట్రీట్ వెండర్స్ అందరూ కూడా అప్పుడు కోర్టుకు వెళ్ళి ఆఫ్ చేయడం జరిగింది. కోర్టు కూడా వాళ్ళకి న్యాయం చేసి ప్రత్యామ్నాయం చూసి వాళ్ళకి రోడ్లు వేసుకోమని ఆర్డర్ ఇవ్వడం, గత ప్రభుత్వం దాన్ని శ్రీకారం చుట్టలేకపోయింది. ఏదిని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ రోడ్ల గురించి పట్టించుకోవాలన్న సంగతి అందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు మళ్ళీ వంగలపూడి అనిత గారు మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఆవిడ మమ్మల్ని అందరినీ కూడా అడగడం జరిగింది. గ్రామంలో పెద్దల్ని, కూటమి నాయకులందరినీ కూడా తప్పనిసరిగా మేము సహకరిస్తామని చెప్పడం. అదేవిధంగా ఈరోజు ఏంటే ఈ రోడ్డు పక్కన బడ్డీ కొట్లు వాళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయం మార్గం చూపెడతానని ఆమె హామీ ఇవ్వడం కూడా జరిగింది. దాని మీద వాళ్ళందరికీ కూడా స్వచ్ఛందంగా తీసుకుని ప్రభుత్వానికి ఇటు ఈ రోడ్లు విస్తరణ పనికి సహకరిస్తున్నందుకు వాళ్ళకు కూడా మేము అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా వంగలపూడి అనిత గారికి ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఏంటి రేపు రాబోయే కాలంలో పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుని వెళ్ళిపోతుంది. సుమారు ఆంధ్రప్రదేశ్లోనే ఒక నియోజకవర్గంలో వంగలపూడి అనిత గారు, సీఎం రమేష్ గారు, పార్లమెంట్ సభ్యులు ఇద్దరు ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పాయకరావుపేట నియోజకవర్గానికి సుమారు 1,70,000 కోట్ల రూపాయల నిధులతోటి అనేక పరిశ్రమలు రావడం జరుగుతుంది. అందులో ఆ కార్యక్రమాలు కూడా ల్యాండ్ ఎక్వేషన్ అయింది. ఇటు బల్క్ డ్రగ్ అవ్వనొచ్చు, మెటల్ స్టీల్ ప్లాంట్ అవ్వనొచ్చు, అలాగే టాయ్స్ కంపెనీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని పాయకరావుపేట అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్ళిపోతుంది. దానికి తగ్గట్టు షోరూమ్స్ అవి రావడం జరుగుతుంది. అలాగే ట్రాఫిక్ పెరుగుతుంది, స్కూల్స్ పెరుగుతాయి, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కాబట్టి అనుగుణంగా రోడ్డు విస్తరణ పనులు మరి మన మినిస్టర్ గారు, హోంశాఖ మంత్రులు అనిత గారి నాయకత్వంలో జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈ చిన్న వర్తకులు ఎంత ముందు తీయించేస్తున్నారు అంటే షాపింగ్ మాల్ దగ్గర గట్రా బాగా ఆక్యుపై చేసి కట్టున్నాయి, వాటిని టచ్ చేస్తలేదు, మా చిన్నవాళ్ళం కాబట్టి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ అవుతుంది.
అంటే మొదటి దఫాగా బడ్డీ కూడా ఆక్యుపేషన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పార్కుల దగ్గర కానీ, థియేటర్ల ముందులు కానీ, ప్రభుత్వ పాఠశాల ముందు కానీ, లైబ్రరీల ముందు కానీ ఇవన్నీ కూడా ఇది ఆక్యుపేషను, ఇవన్నీ కూడా మొట్టమొదటిగా తొలగించడం బాధ్యత. మిగతా షాపుల ముందు ఉన్నాయి, వాళ్ళ స్థలం ముందు వాళ్ళు వేసుకున్నారు కాబట్టి సెకండ్ ఫేజ్లో అవి కూడా తొలగించడం జరుగుతుంది. కాబట్టి అంతేగాని పెద్దోళ్ళని కూడా ఉంచారు, చిన్నోళ్ళని తీసేయడానికి మాత్రం ఆ అపోహ వద్దు. అందరి కూడా సమానంగా రోడ్డు ఎడల్పుకి ఎంత కావాలో అంతా కూడా తొలగించడం కూడా జరుగుతుంది. స్వచ్ఛందంగా వీళ్ళు ఎలా చేశారో వాళ్ళకు కూడా సెకండ్ ఫేజ్లో వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు కూడా తొలగిస్తారు. కాబట్టి ఇందులో పేద ధనిక, చిన్నోడు పెద్దోడు అన్న తారతమ్యం లేదు, అందరూ సమానమే. రోడ్డుకి ఏ పనికి ఎంత కావాలో అంత తీసుకోవడం, గతంలో మార్కింగ్ వేశారు, ఆ మార్కింగ్ అనుగుణంగానే జరుగుతుంది.
ఈ చిన్న వర్తకులకు సంబంధించి సరైన వాళ్ళకి అల్టిమేట్ చేయించారా? చేయిస్తాను.
అంటే గ్రామంలో పెద్దలు ఉన్నారు కూటమిలో. నేను నా కుమారుడు వివాహం సందర్భంగా నేను నెల రోజుల నుంచి వీటి మీద నేను దృష్టి పెట్టలేదు. తప్పనిసరిగా కూటమి నాయకత్వంలో వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఇప్పటికే కూడా ఒక లిస్టు తయారైంది. గతంలో వీళ్ళకి అంటే ప్రభుత్వ బెనిఫిట్స్ ఏమన్నా ఇవ్వాలి. గతంలో వాళ్ళకి ఏమైనా హౌసింగ్ లోన్ ఇచ్చామా, లేదంటే పట్టాలు తీసుకున్నారా, వీళ్ళకి ఏమైనా ప్రత్యామ్నాయం చూపెట్టాలా, లేదంటే ఆల్టర్నేట్ ఎక్కడన్నా మార్కెట్ కట్టి వాళ్ళకి అందులో లేదంటే.